సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో స్థానిక పంచాయతీ ఎన్నికల ప్రచారంలో భాగంగా బీజేపీ బలపరిచిన అభ్యర్థి కానుగంటి స్వప్న శ్రీనివాస్ కు మద్దతుగా ఎన్నికల ప్రచారంలో మెదక్ MP రఘునందన్ రావు కార్నర్ మీటింగ్ పాల్గొనడం జరిగింది. బీజేపీ బలపరిచిన అభ్యర్థి కానుగంటి స్వప్న శ్రీనివాస్ కు కత్తెర గుర్తుపై ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని మిరుదొడ్డి గ్రామ ప్రజలను మెదక్ ఎంపీ రఘునందన్ రావు కోరారు.
పెద్దలు మల్లేష్ యాదవ్ గారు, స్వామి గారు, రాజు ముదిరాజ్, వేదిక ముందున్నటువంటి వివిధ కుల సంఘాలకు సంబంధించినటువంటి కుల పెద్దలు, చాలా కాలం తర్వాత నా మీద ఉన్న ప్రేమతోటి లేదా కానుగంటి సీన్ మీద ఉన్న ప్రేమతోటి ఇక్కడికి విచ్చేసినటువంటి మా అక్క చెల్లెళ్ళందరికీ, అన్నదమ్ములకి, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి, ఈ నెల పద్నాలుగో తారీఖున జరగనున్నటువంటి ఎన్నికల్లో మీ ఆశీర్వాదం కోసం ఇక్కడికి విచ్చేసినటువంటి సోదరి కానుగంటి స్వప్న గారికి మీకు అందరికీ మరొకసారి శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. రెండు వేల పద్నాలుగు మొట్టమొదటిసారి దుబ్బాక ఎమ్మెల్యే అభ్యర్థిగా మిరుదొడ్డి ప్రాంతానికి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగులో నేను మొదటిసారి పోటీ చేసి ఓడిపోయినప్పుడు మీ రోడ్డు ఎట్లుండే, మనం నిల్చొని మాట్లాడుతున్న ఈ రోడ్డు ఎట్లుండే, ఇప్పుడు ఎట్లుందో ఒకసారి ఆలోచించాలి దయచేసి. రెండు వేల ఇరవై ఉప ఎన్నికలో నేను గెలిచిన తర్వాత అప్పుడు మూరడు మూరడు గుంతలతో నేను మీ అందరి ఆశీస్సులతోటి దుబ్బాక ఎమ్మెల్యే గెలిచిన తర్వాత ఇప్పుడు మనం నిల్చున్నటువంటి ఈ రోడ్డుకి సుమారు నాలుగు కోట్ల పైచీలు ఖర్చు పెట్టి ఇంత పెద్ద సీసీ రోడ్ వేసుకున్నాం. నేను మీకు నిజం చెప్పుకోవడానికి వచ్చిన ఇక్కడ ఇయ్యాలడు దాకా రఘునందన్ రావు చెప్తే రోడ్ వేసినామని ఆ కాంట్రాక్టర్కి ఇయ్యాలడు దాకా నాలుగు కోట్లు ఇయ్యలేదు. అప్పుడున్న ప్రభుత్వం ఆయన ఇంకా అప్పుల పాల ఎట్లా తిరుగుతా ఉన్నాడు. అయినా రగన్న మీద విశ్వాసంతో ఈ రోడ్ అయ్యన్నా కోటి డెబ్బై లక్షలు మంజూరైతే సగం సగం వేస్తే బాగుంటుందని కొట్లాడి రెండు దిక్కుల సమానంగా పెట్టించి నాలుగు కోట్ల రూపాయలతోటి మిరుదొడ్డి పట్టణ కేంద్రంలో హనుమంతుని గుడి దగ్గర నుంచి మొదలుకొంటే పోలీస్ స్టేషన్ వరకు ఈ రోడ్డుని మీ అందరి సౌకర్యార్థం కోసం వేసి నేను ఒక్కసారి మీరు అవకాశం ఇచ్చి గెలిపిస్తే. అంతకుముందు ఈ గ్రామ పంచాయతీ కార్యాలయం కట్టాలని అప్పుడు బీజేపీ నుంచి గెలిచినటువంటి సర్పంచ్ రోశయ్య గారు చాలా కష్టపడ్డారు. గ్రామ పంచాయతీ కార్యాలయం కడతామని చాలా ప్రయత్నం చేసిరు. కానీ అప్పుడున్న ఎమ్మెల్యే గారి పార్టీ వేరు, రోషన్న పార్టీ వేరని, నువ్వు పార్టీ మారితేనే పంచాయతీ కార్యాలయం కట్టనిస్తాం, లేకపోతే కట్టనీయమని ఐదేళ్ళు అట్లే సతాయించారు. కానీ నేను ఎమ్మెల్యే గెలిచిన తర్వాత సర్పంచ్ ఏ పార్టీ అయినా కానీ ఊరుకో పంచాయతీ ఉండాలని చెప్పి పార్టీలు పక్కకు పెట్టి మిరుదొడ్డి డెవలప్ కావాలనే ఉద్దేశంతో మిరుదొడ్డికి గ్రామ పంచాయతీ కార్యాలయాన్ని కట్టించి నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడే ప్రారంభం చేసినాం. పూర్తి కూడా దాన్ని నేనున్నప్పుడే చేసినాం. డివైడర్ వచ్చినాం, లైట్లు పెట్టినాం. సాధ్యమైనంత వరకు మూడు సంవత్సరాలు మీరు నన్ను ఆశీర్వదించి ఎమ్మెల్యేగా పంపిస్తే ఖచ్చితంగా మీ బిడ్డగా మిరుదొడ్డి అభివృద్ధి కోసం అహర్నిశలు ప్రయత్నం చేసినాను, పనిచేసిన అని చెప్పి తెలియజేస్తున్నాను. కాబట్టి కిందికి పోతే పొలాల కాడికి బిడ్డ మాకు రోడ్ లేదు, బ్రిడ్జి లేదు, కష్టమైతుంది. చాలా సంవత్సరాల నుంచి చాలా మందిని అడిగినాం, మాకు రోడ్డు రాలేదు, మాకు రజకుల కాడికి పోవడానికి ఇబ్బంది అవుతుంది, గుడికాని కష్టమవుతుంది అంటే నన్ను ఎంపీగా గెలిపించి పంపించిన తర్వాత ఢిల్లీకి వెళ్ళి ఓ ప్రైవేట్ కంపెనీ వాళ్ళని బతిలాడి కోటి రూపాయలు తీసుకొచ్చి కోటి రూపాయలు తీసుకొచ్చి నేను నా సొంత ఊరికి వేసుకోలేదు. మా బొప్పపురం కూడా రోడ్డు సరిగా లేదు, నేను నా సొంత ఊరికి వేసుకోలేదు. నన్ను ఎప్పుడో మిరుదొడ్డి రజక సంఘం పెద్దలకి మాట ఇచ్చిన అని చెప్పి ఆ రోడ్డు ఆ పక్కన ఉన్నటువంటి బ్రిడ్జి కార్యక్రమానికి కోటి రూపాయలు ఖర్చు పెట్టి పనిచేపిస్తా ఉన్నాం. పార్టీలు జెండాలు అన్ని పక్కన పెట్టి దయచేసి మీరు నాకు ఒకసారి ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే ఎట్లా పనిచేసిందో మీరు చూసిండ్రు. అట్లే ఇప్పుడు ఎంపీగా గెలిచి ఢిల్లీకి పోతే కూడా ఢిల్లీకి రాజైనా కానీ ఇంకా మా దుబ్బాక మా మిరుదొడ్డి ఎట్లుందనే ఆలోచన ఉంటుంది తప్ప నాకు వేరే ఆలోచన ఉండదు. అందుకని పనిచేసేటోళ్ళు కావాలన్నా, ప్రజల కోసం కొట్లాడేటోళ్ళు కావాలన్నా, కాంట్రాక్ట్లు చేసి పైసలు పంచి ఓటుకు వేయించి ఓట్లు వేయించుకుందాం అనేటోళ్ళు కావాలన్నా ఒకసారి ఆలోచించుకోండి. రెండేళ్ల కింద ఒకసారి మోసపోయినరు, నోట్లు తీసుకొని ఓట్లు వేసుకున్నారు. రఘునందన్ రావు వద్దనుకొని ఎమ్మెల్యేగా దూరం కొట్టి పంపించారు. నోట్లు తీసుకొని గెలిపించిన ఆయన ఎన్ని పనులు చేసిండో, ఎన్నిసార్లు వచ్చిర్రో మీరు ఒకసారి దయచేసి ఆలోచించు. నేను ఎవరిని తిట్టేందుకు, ఏ రాజకీయ పార్టీని తిట్టేందుకు అంత దూరంగా వీడికి రాలేదు. మిరుదొడ్డిలో ఇంకా డెవలప్మెంట్ బాగా జరగాల్సినటువంటి అవసరం ఉంది. కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఏం చెప్తున్నారో విన్నారు. నా దగ్గర పైసలు లేవు, పింఛన్ పెంచేందుకు పైసలు లేవు, స్కూటీకి పైసలు లేవు, నన్ను ఎవడు పరపతి లేదు, నమ్ముతలేడు. ఢిల్లీకి పోయి పైసలు అడుగుదామంటే చెప్పులు ఎత్తుకపోతా చూస్తున్నారు, దొంగలు చూసినట్టు చూస్తున్నారు, నా దగ్గర పైసలు లేవని కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు. ఈ సీసీ రోడ్లు వేసినా, మోరీలు వేసినా, నాలుగు లైట్లు వేసినా, లేకపోతే రేపటి మీ గల్లీలలో ఉపాధి హామీ పథకం కింద ఓ మోరీ కట్టినా, రోడ్ వేయాలన్నా మళ్ళా అవి ఢిల్లీకి వెళ్ళి మోడీ గారు పైసలు ఇవ్వాలి, ఢిల్లీకి వెళ్ళి పైసలు వస్తేనే గల్లీలో ఏమైనా పని నడుస్తుంది. మరి టీఆర్ఎస్ వేద్దామంటే టీఆర్ఎస్ గల్లీలో లేదు, ఢిల్లీలో లేదు. సార్ ఎట్లా అవస్థ పడుతున్నాడో ఫామ్ హౌస్ లో మీరు చూస్తున్నారు. పెంచిన బిడ్డ ఏం చేస్తుందో, అల్లుడు ఏం చేస్తుండో, కొడుకు ఏం చేస్తుండో నేను మీకు కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. అందుకని టీఆర్ఎస్ కోటేసిన ఫలితం లేదు, కాంగ్రెస్ కేసిన ఫలితం లేదు. ఊర్లు డెవలప్ కావాలంటే పైసలు ఆడికెళ్ళి వస్తాయంటే అవి ఢిల్లీకి వెళ్ళి వస్తాయి. కాబట్టి ఒక్కసారి భారతీయ జనతా పార్టీ గెలిపించినటువంటి అభ్యర్థి కానుగంటి స్వప్నని మీరు భారీ మెజార్టీతో గెలిపిస్తే ఖచ్చితంగా మీ మిరుదొడ్డి పంచాయతీకి ఏమేమి అవసరం ఉన్నాయో అవన్నీ చూసి నిలబడి తప్పకుండా పనిచేస్తానని చెప్పి మీకు ఈ సందర్భంగా మనవి చేసుకుంటా ఉన్నాను. నేను మళ్ళీ చెప్తా ఉన్నా, ఎలక్షన్లు రాగానే కాంట్రాక్టర్లు వస్తారు, పైసలు ఉన్న వాళ్ళు వస్తారు, ఆగమాగం చేస్తారు. ఓట్లు రాగానే నోట్లు ఇచ్చి మనల్ని ఆగం చేసిపోతారు. రెండేళ్ల నుంచి ఓట్లు నోట్ల కోసం నోట్లు ఇచ్చి ఓట్లు కొన్న వాళ్ళు ఏడున్నారో మీరు ఒకసారి ఆలోచించాలి. కనబడుతున్నారు వాళ్ళు నేనైతే మూడేళ్ళు ఎమ్మెల్యేగా అవకాశం ఉంటే పొద్దున్న సాయంత్రం దాకా ఈయనే కనబడుతుంటే, వారానికి నాలుగు సార్లు కనబడుతుంటే. ఇప్పుడు నోటు తీసుకొని ఓటేసిర్రు, నాకేం చేసేది ఉంది, మళ్ళీ ఐదేళ్ళకి వస్తా అని పోతున్నారు పెద్ద మనుషులు. కాబట్టి గసంటోళ్ళకు ఓట్లు వేయకుర్రి. దయచేసి మీలో ఒకటిగా ఉంటూ కార్యకర్తల కోసం, ఊరి కోసం, ఊరు కష్టాన్ని తన కష్టంగా భావించి కష్టపడేటువంటి వ్యక్తి సోదరుడు శ్రీనివాస్. వారి.